Telangana రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలు అయితే తెలంగాణ రాష్ట్రం అంతా ఘనంగా జరుగుతున్నాయి. ఇదే నేపథ్యంలో brs పార్టీ ప్రధాన కార్యాలయంలో మాజీ మంత్రి harish rao అయితే మాత్రం వచ్చే ఎన్నికల్లో దాదాపు brs పార్టీకి 100 సీట్లు ఖచ్చితంగా రాబోతున్నాయని అయితే మాత్రం ఘంటాపథంగా చెప్పారు. అసలు ఎలా రాబోతున్నాయి, అసలు brs పార్టీ మీద తెలంగాణ ప్రజలకు ఎటువంటి భావం ఉందనే విషయంపై మనతో పాటు మాట్లాడటానికి congress ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్పర్సన్ కాల్వ సుజాత గారు ఉన్నారు. చెప్పండి మేడం, మీరు దీన్ని ఎట్లా చూస్తారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ 2023 ఎన్నికలకు ముందు వాళ్ళ మామ కూడా గిదే కూత కూసిండు, 100 సీట్లు వస్తాయి, 100కు పైగా వస్తాయని కూసిండు. తర్వాత ఏమైందో వాళ్ళది గుర్తుంచుకోండి. ఇప్పుడు ఎందుకు ఇంకా 3.5 సంవత్సరాల తర్వాత వచ్చే ఎన్నిక గురించి ఇప్పటి నుంచే ఆ డైలాగ్ ఎందుకు రిహార్సల్స్ చేస్తున్నారు? ఇవన్నీ డైలాగులు మానేసి ప్రతిపక్ష హోదా నిలబెట్టుకొని ప్రతిపక్షంలో ప్రజలకు కావాల్సినటువంటి ఇబ్బందులు ఏమన్నా ఉంటే మా ప్రభుత్వం విషయంలో అడగండి, మాట్లాడండి, నిలబడండి. కానీ 24 గంటలు ప్రభుత్వం ఏర్పడిన వారం రోజుల నుంచే ప్రభుత్వం కూలిపోతుంది, 3 నెలల్లో ప్రభుత్వం కూలిపోతుంది, 6 నెలల్లో kcr ముఖ్యమంత్రి అవుతాడని ఎవడికి పడితే వాడికి స్టేట్మెంట్లు ఇస్తుంటే ప్రజలు ఓటేసిన వాళ్ళని అవమానిస్తున్నారా? లేకపోతే ఓటేసి మమ్మల్ని ఆ స్థానంలో కూర్చోబెట్టినటువంటి తెలంగాణ ప్రజల మీద మీకు ఇంత అక్కసుందా? మా ప్రభుత్వాన్ని వాళ్ళు కూర్చోబెడితే మీరెవర్రా బాబు 24 గంటలు ప్రభుత్వం పడిపోతుంది, ప్రభుత్వంలో మళ్ళీ ఎన్నికలు వస్తే మేమే గెలుస్తాం, 5 సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఎన్నికలు ఇది, మధ్యలో ఎప్పుడు పడితే అప్పుడు వచ్చి ఎన్నికలు చేసే ఎన్నికలు కావు ఇవి. అన్నిటికన్నా ముఖ్యంగా వాళ్ళ ఇంట్లో జరుగుతున్నటువంటి 4 స్తంభాల ఆటలో ఎవరు నువ్వు, ఎవరు నేను, ఎవరు అది అనే మాటలు నడుస్తూ ఉన్న లొల్లిలలో ఈ టాపిక్ని డైవర్ట్ చేయాలి. ఈరోజు ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి పెరేడ్ గ్రౌండ్లో ఇచ్చినటువంటి స్పీచ్ ప్రజలందరూ గత 18 నెలల నుంచి ప్రభుత్వం చేస్తున్నటువంటి పనుల గురించి, ప్రభుత్వం ఇచ్చినటువంటి పథకాల గురించి, ప్రజలకు అందుబాటులో ఉంటున్నటువంటి ప్రజాప్రభుత్వం గురించి ఇచ్చినటువంటి హామీల్ని నెరవేరుస్తూ ఇంకా కొన్ని హామీల్ని నెరవేర్చలేదు, మాకు కాస్త సమయం ఇవ్వండి, తప్పకుండా ఇచ్చిన హామీల్ని నెరవేరుస్తామని పూర్తి స్థాయిలో మా ప్రభుత్వం ముంగల్కొచ్చి, మా నాయకులు ముంగల్కొచ్చి, మా ముఖ్యమంత్రి గారు ఈరోజు మాట్లాడినటువంటి మాటలు వాళ్ళకు జీర్ణించుకోలేకపోతున్నాయి. కాబట్టి ఆ జీర్ణించుకోలేనటువంటి సమయంలో ఒక ట్యాబ్లెట్ వేసుకొని, అజీర్ణమవుతుంది కదా, జీర్ణం అవ్వడానికి ఒక ట్యాబ్లెట్ వేసుకోవడానికి మీడియా ముంగల కూర్చొని మాట్లాడినటువంటి మాటలు అంతే. మొన్న జరిగినటువంటి కౌన్సిల్ ఎలక్షన్ల, గ్రాడ్యుయేషన్ ఎలక్షన్లల్లో పోటీ చేయలేదు, పార్లమెంట్ ఎలక్షన్లలో 0 వచ్చినాయి, 8 పార్లమెంట్లలో డిపాజిట్లు గల్లంతైనాయి. మీరు ఎక్కడెక్కడైతే బీజేపీకి సపోర్ట్ చేసిండ్రో అక్కడక్కడ అంతా గెలిచింది. మరి మీకున్నటువంటి పరిధి ఏందో మీరు గుర్తుంచుకోవాలి. కానీ ఇప్పటికిప్పుడు ఎన్నికలు, వాళ్ళ బిడ్డనే చెప్పింది మేము బీజేపీ ఒకటే అని congress ప్రచారం చేసింది, అదే నిజమని ప్రజలు కూడా నమ్ముతున్నారు. మనం చేసినటువంటి విధానాన్ని బట్టి పార్లమెంట్ ఎన్నికలు కానీ ఎమ్మెల్సీ ఎన్నికలు కానీ ఇవన్నీ ప్రజలు నమ్ముతున్నారు. మనం చేసింది తప్పేమో ఒకసారి మీరు ఆలోచించండి అన్నట్టుగా బిడ్డ లేఖలో తండ్రికి రాసినటువంటి విషయం అన్నీ కనబడినాయి. ఇవన్నీ మీరు మీరు సరిదిద్దుకోవాల్సినవి. మీకు మీకు కుటుంబంలో తగాదాలు ఉండి బయటకు వచ్చి మా పార్టీ మీద, మా ప్రభుత్వం మీద ఏడిస్తే ఎవ్వరు కూడా మిమ్మల్ని ఉపేక్షించరు. అసలు మీకు దిక్కు దివాణా లేకుండా పోతుంది మీ పార్టీ అని ప్రజలు మాట్లాడుకుంటుంటే 100 వస్తాయని మీరు మాట్లాడుకుంటుంటే నవ్వు వస్తున్నది. 100కి యువతలున్న ఒకటి తీసేస్తే 0 0 వస్తాయా? 100కి అవతలున్న 2 సున్నాలు తీసేస్తే ఒకటి వస్తాయా? దిక్కు దివాణా లేనటువంటి మీరు ఇట్లాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడొద్దని హరీష్ రావుకి హెచ్చరిస్తున్నాం.
మేడం, అదేవిధంగా మాజీ మంత్రి మల్లారెడ్డి కూడా 3 సంవత్సరాలు ఊపిక పట్టండి, వచ్చేది మాత్రం కంపల్సరీ brs అని గంటా పదంగా చెప్తున్నారు. అంటే ప్రస్తుతం మాజీ మంత్రి, ఒకప్పుడు మాజీ మంత్రి, ఇప్పుడు ఎమ్మెల్యే అయినా అంత ఖచ్చితంగా చెప్తున్నారంటే
ఆయన పుంగి బజాయిస్తున్నాడు కదా రేవంత్ రెడ్డి. ఆయన అక్రమంగా దోచుకున్నటువంటి, దోపిడీ చేసినటువంటి భూముల విషయంలో కానీ అన్నీ కానీ పుంగి బజాయిస్తున్నాడు కాబట్టి ఆ మాట మాట్లాడతాడు. మళ్ళా మేమే వస్తే ఇంకా దోపిడీ చేయొచ్చు. ఇప్పుడు కాలువల్ని, చెరువుల్ని దోపిడీ చేసినాము, కబ్జాలు చేసినాము, తర్వాత హైదరాబాద్ మొత్తమే కబ్జా చేయొచ్చు, అందరిని నిలగొట్టి హైదరాబాద్ని మేము కబ్జా చేయొచ్చు అనే ఆలోచనలు ఉన్నటువంటి మల్లారెడ్డికి ఇక ఆయనకు అంతకుమించి ఇక ఏం సమాధానం అవసరం లేదు.
కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి కమిషన్ అయితే మాత్రం ఇప్పటికే మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుతం brs అధినేత kcr కూడా నోటీసులు ఇచ్చింది. కానీ ఇదే విషయంపై జూన్ 4వ తారీఖున ఇందిరా పార్క్ దగ్గర మాత్రం కవిత ధర్నా చేపట్టబోతుంది.
కవిత
దీన్ని కూడా ఎట్లా చూస్తున్నారు మీరు?
ఏమని ధర్నా చేస్తుందంట, ఏం కావాలంట, ధర్నా దేనికోసం అంట ఆమెకి?
అంటే kcr మీద ఈగ వాలినా కూడా ఊరుకోము, జాగృతి పార్టీ అని అయితే మాత్రం చెప్తుంది.
అంటే ముందు రోజే ఎందుకు ధర్నా చేస్తుంది అంటే విచారణకు వచ్చి ఆయన తప్పు చేసిండా లేదా అనేది అక్కడ తేల్చుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. నువ్వు ధర్నా చేస్తే అక్కడ జరిగినటువంటిది తప్పు అనేది ఎవరన్నా లోపల రుజువు చేసుకోవాలి, బయట కూర్చొని ధర్నా చౌక్లో రుజువు చేసుకునేది ఏంది? సరే చూద్దాం, వెయిట్ అండ్ సీ. ఈమె 4కి ఆయన 5కి ఎవరు ఎవరు సమాధానం చెప్తారో, ఎవరు ఎక్కడేమో కవితకి వాళ్ళ తండ్రి నుంచి ఏమన్నా బెదిరింపులు వచ్చినాయేమో, నీ ఉనికి పోతుంది, కథమవుతుంది, కథం చేస్తా బిడ్డ అని అన్నాడో, లేకపోతే అన్నదమ్ముల నుంచి బావమరుదుల నుంచి ఎక్కడి నుంచి అని వచ్చిందో, కాబట్టి ఒకరోజు లొల్లి చేసి మళ్ళీ ఈ టాపిక్ని డైవర్షన్ చేద్దామనే ఆలోచనలో వాళ్ళు ఉన్నారు.